వర్షాల కారణంగా గోదావరి వరద ప్రవాహం రోజురోజుకి పెరుగుతుంది ఈ కారణంగా గాయత్రి రేవులో ఒడ్డును కట్టి ఉన్న బోటు నిన్న రాత్రి దిగువకు కొట్టుకుపోయింది అయితే అది దవళేశ్వరం బ్యారేజీ మొదటి గేటు వద్దకు చేరడం అక్కడే ఏటవాలుగా అడ్డంగా చిక్కుకుపోయింది దీన్ని బయటికి తీయడానికి ఇరిగేషన్ అధికారులు మత్స్యకారులు కూడా తాడు కట్టి లాగుతూ బయటికి తీయడానికి కృషి చేస్తున్నారు پتہ کرڻو آهي ڇا؟ ڇا نه؟ ها ها اوهو به ڪجهه آهي اوڪي نا؟ اڃا ڊيئرن ٿا ڇا؟ ڇا ٿيندو آهي؟ ها هي ٽارگيٽنگ ٿو ٿا